ఇంగ్లాండ్తో జరిగిన ఐదో టీ ట్వంటీలో సంజూ శాంసన్ గాయపడిన సంగతి తెలిసిందే. అయితే దీంతో అతడు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో పాల్గొంటాడా లేదా అన్న అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అయితే ఇంకొక పెద్ద విషయం జరిగింది. అదేంటి అంటే ఆయన ఆహ్, సంజూ శాంసన్ గత కొన్ని రోజులుగా అస్సలంటే అస్సలు రాణించలేకపోతున్నాడు. మహా అయితే పదహారు, ఇరవై, ఇరవై ఐదు పరుగుల కన్నా పెద్దగా రాణించలేకపోతున్నాడు. కోల్కతా వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో ఇరవై ఆరు పరుగులతో పర్వాలేదనిపించినా ఆ తర్వాత వరుసగా ఐదు, మూడు, ఒకటి, పదహారు ఇలాగా చాలా తక్కువ పరుగులు చేసి విఫలమవుతూ వస్తున్నాడు. ఐదో టీ ట్వంటీలో అతడు ధాటిగానే ఇన్నింగ్స్ ప్రారంభించాడు కానీ జోరుగా కొనసాగించలేకపోయాడు. ఈ క్రమంలో అతడి వేలికి గాయమైంది. ఇంగ్లాండ్ పేసర్ జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో ఈ దెబ్బ తాకింది. మైదానంలో ఫిజియో వచ్చి కాసేపు పరిశీలించి సంజును బయటకు తీసుకెళ్లాడు. దీంతో సంజు స్థానంలో ధ్రువ్ జురెల్ను ఆడించారు. సంజు మైదానాన్ని వీడడంతో అతడి గాయం తీవ్రత ఎలా ఉందో అని క్రికెట్ అభిమానులు కాస్త కంగారు పడ్డారు. అయితే అతడి గాయం పెద్దది కాదని తెలిసింది. ఆ, విశ్రాంతి ఇస్తే పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. జరగబోయే ఐపీఎల్ దృష్టిలో పెట్టుకుని అతనికి కొంతవరకు విశ్రాంతినిచ్చి ఇంకా ముందు ముందు తనని ఐపీఎల్కు సిద్ధం చేయాలి అన్న ఆలోచనలో బీసీసీఐ వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏమైంది అంటే ఎప్పుడైతే తను పదహారు పరుగులు చేసి అవుట్ అయ్యాడో చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్న అతను తన హెల్మెట్ని తీసేసి నేలకేసి విసిరికొట్టాడు. అది చూసిన గౌతమ్ గంభీర్ కొంచెం సీరియస్ అయినట్టు అర్థమవుతుంది. అయితే మరి అది వేలు గాయం కారణంగా అలా అయిందా, లేకపోతే తను పరుగులు చేయలేకపోతున్నాడని అలాగా ఆ, విసిరి కొట్టాడా ఆ, ఆ హెల్మెట్ని అనేది తెలియదు. కానీ మొత్తానికైతే మాత్రం ఇలా జరిగింది. ఇక సంజు శాంసన్ తనకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకోకపోతే ఇక ఫ్యూచర్లో ఈ అవకాశాలు కూడా బీసీసీఐ వాళ్ళు తీసేస్తారు. ఇప్పటికే అతి కష్టం మీద సూర్య, గంభీర్ ఇద్దరు కలిసి సంజుకి కనీసం టీ ట్వంటీలో అయినా అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు అది కూడా పోతే కష్టం.